ప్రియమైన స్నేహితులారా, ప్రతి మనిషి హృదయంలో ఒక ప్రశ్న ఉంటుంది: నా పాపములకు పరిష్కారం ఏమిటి? నా పాపములను నేను ఎలా పోగొట్టుకోగలను? చాలామంది ఆలోచన చేస్తూ ఉంటారు, డబ్బుతో ఆ పరిష్కారాన్ని తెంచుకోవాలని, జ్ఞానంతో ఆ పాపాన్ని పోగొట్టుకోవాలని, లేదా ఏదో ఒక సహాయం చేసో, లేదా అనేకమైన అన్నదాన కార్యక్రమాలతోనో ఆ పాపాన్ని పోగొట్టుకోవడానికి మానవుడు శతవిధాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. కానీ అందరి హృదయంలో ఒక ప్రశ్నగా మిలిగి మిగిలిపోతుంది, నా పాపాలు ఎలా పోతాయి? నిజంగా చెప్పాలంటే నువ్వు చేసే ప్రయత్నాలు వల్ల ఏది కూడా పాపాన్ని తీర్చలేవు. ఈ సందర్భంలో దేవునిని జ్ఞాపకం చేసుకోవాలి, యేసుక్రీస్తు ప్రభువారిని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి ఒక్కరి పాపము నుంచి విడుదల కలిగించడానికే ఆయన ఈ లోకానికి వచ్చారు. దేవుని వాక్యం తెలియచేస్తుంది, ఆయన తన జనులను వారి పాపముల నుండి రక్షించును. అలాగే ఇదిగో లోక పాపములను మోసుకొని పోవచున్న దేవుని గొర్రెపిల్ల. నీ నా పాపములు క్షమించబడాలంటే అది దేవుని వలన మాత్రమే సాధ్యం. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆ పరలోకము నుంచి వచ్చినది అసలు దేనికంటే మనుషులను పాపముల నుంచి విడుదల కలిగించడానికే. దేవుడు ఈ లోకాన్ని ప్రేమించాడు కాబట్టే మనుషులు పాపములో నిండిపోయి వారు అనేకమైనటువంటి విధాలుగా ఇంకను ఇంకను పాపంలోనికి కూరుకుపోతున్నారు కాబట్టే ఆయన ఈ లోకానికి వచ్చారు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జీవిస్తున్నటువంటి సందర్భంలో ఎప్పుడూ బోధించేది ఇదే, ఆయన నీ పాపములు క్షమింపబడి ఉన్నవని ప్రతి ఒక్కరిని బాగు చేసేవాడు. నిజం సహోదరి సహోదరులారా, పాపంతో కనుక మనం జీవిస్తే అది తుదకు అది మనను మరణానికి అప్పగిస్తుంది, అది నరకానికి అప్పగిస్తుంది. పాపము క్షమించగలిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది దేవాతి దేవుడే యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. మన పాపం మనల్ని బంధిస్తుంది, మన హృదయాన్ని చెడగొడుతుంది. కానీ దాని నుంచి విడుదల కలిగించడానికి క్రీస్తు ప్రభువారు కల్వరి శిలువలో ఆయన రక్తమును కార్చి మన పాపముల నిమిత్తమై మనందరి విమోచించడముకై ఆయన బలి అయ్యారు. ఆయన రక్తము వలనే మన పాపములకు శుద్ధి కలుగుతుందనే విషయాన్ని గమనించాలి. మొట్టమొదటిగా మన పాపములు క్షమించబడాలంటే ఆయన అంగీకరించి ఆయన రక్తము వలన మాత్రమే శుద్ధులమవుతాం. రెండవదిగా మనము రక్షించబడతాం. ఆయన నశించిన దానిని వెతికి రక్షించడానికే ఈ లోకానికి మనుష్య కుమారుడుగా వచ్చాడు. మానవులందరూ దారి తప్పి తిరుగుతున్నటువంటి క్రమంలో యేసుక్రీస్తు ప్రభువారు మన దగ్గరికి వచ్చి మనల్ని రక్షిస్తాడు. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనములో మనము ఇంకా పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయినటువంటి విధానం. పాపములు క్షమించబడాలన్నా మనం రక్షించబడాలన్నా క్రీస్తు నమ్ముకోవాలి. మూడవదిగా ఒక క్రొత్త జీవితం మనకు ఇవ్వబడుతుంది. ఈ రెండు నువ్వు పొందుకున్న తర్వాత, నువ్వు మొదట క్షమించబడినప్పుడు, రెండవదిగా రక్షించబడినప్పుడు, మూడవదిగా మనకు దక్కే అవకాశం ఒక క్రొత్త జన్మ, ఒక క్రొత్త జీవితం. మన జీవితంలో ఆనందం, ఎప్పుడూ సంతోషం. నిజమే, క్రీస్తు ప్రభువారు కూడా మన పాపములను మోసి మరణించారు. ఆయన దైవ కుమారుడు కాబట్టి తిరిగి లేచాడు. అదే మన విశ్వాసం. మనము కూడా అదే విధంగా ఈ లోకంలో మరణించిన మరలా తిరిగి జన్మిస్తాం. ఒక క్రొత్త జన్మ అనేది ఉంటుందనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రికలో ఐదో అధ్యాయం పదిహేడో వచనములో, ఎవడైనను క్రీస్తునందు ఉండిని ఎడల వాడు క్రొత్త సృష్టి. అంటే పాప బంధం కేవలం తొలగింపబడలేదు, కానీ మనకు క్రొత్త జీవితం, క్రొత్త లక్ష్యం, క్రొత్త ఆశ దేవుడు మనకిస్తున్నాడు. నిజమే సహోదరులారా, గమనించండి. పాపాన్ని ఒకవేళ పోగొట్టుకోవాలనుకుంటున్నారా? క్రీస్తు మీ పాపములను క్షమించడానికి వచ్చాడు. నిజంగా మీరు పాపాన్ని పోగొట్టుకుని రక్షింపబడాలనుకుంటున్నారా? ఆయన రక్షించడానికే వచ్చాడు. మీరు క్షమించబడి రక్షించబడిన తరువాత క్రొత్త జీవితాన్ని ఇవ్వడానికి ఆయన మన ముందున్నాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మన పాప భారాన్ని మోసుకోవాల్సిన పని లేదు. ఆ అవసరత లేకుండానే ప్రభు మనకేం చేశాడంటే మంచి స్వేచ్ఛనిచ్చాడు. ఆ స్వేచ్ఛ ఏంటంటే ఆయన దగ్గరకు రావాలి, నీ పాపాలను ఒప్పుకోవాలి, ఆయన రక్తము ద్వారా కడగబడాలి, మారు మనసు పొందాలి, బాప్తిస్మము తీసుకుని ప్రభుని అంగీకరించు. ఆ నిత్య రాజ్యములో పరలోకములో యుగయుగాలు ఆయనతో ఒక క్రొత్త జన్మ ఉంటుందనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. నువ్వు ఎలాంటి పాపివైనా సరే క్షమిస్తాడు దేవుడు. క్షమించగలిగినటువంటి మనసున్నటువంటి దేవుడే మన దేవుడు. ఆయన ప్రేమామయుడు, కరుణామయుడు, దయగలిగిన ప్రభు. ఈ సందర్భంలో రండి, ఎలాంటి పాపమునైనా క్షమిస్తాడు. మరొక క్రొత్త జన్మను నీకు ప్రభు ఇవ్వబోతున్నాడనే సత్యాన్ని ఎరిగి క్రీస్తు దగ్గరికి రా. ఒకసారి నిన్ను నీవు ఆయనకు పరిచయం చేసుకో, ఆయన ఎదుట ఒప్పుకో, ఖచ్చితంగా ఆయన నిన్ను క్షమిస్తాడు. ఇలా చిన్న ప్రార్థన చేసుకో. ప్రభువా, నా కోసం వచ్చావా? నా కోసం, నా పాపాల కోసం చనిపోయావా? నా కోసం తిరిగి లేచావా? అయ్యా, నా పాపాలను నేను పోగొట్టుకోవడానికి నీ దగ్గరకు వచ్చాను, నాకు మరలా క్రొత్త జన్మ ఇవ్వవా అని చిన్న ప్రార్థన చేయి చాలు. లైఫ్ చేంజ్ అవుతుంది, లైఫ్ టర్న్ అవుతుంది, ఎప్పుడూ లేనంత ఆనందం నీకు వస్తుంది. అటువంటి కృప దేవుడు నీకు ఇచ్చునుగాక.